Apple, apple, red, red apple, very, very sweet apple. Banana, yellow, yellow banana, very, very sweet banana.
నేను కూడా ఏ రీల్సో షార్ట్సో చేస్తున్నాను అనుకున్నారా? కాదండి, ఎందుకో ఈరోజు అలాగ పాడాలనిపించింది అవి చూపించి. అయితే ఈరోజు ఏంటంటే కస్టర్డ్ చేశాను నేను, అది కూడా పంచదార లేని కస్టర్డ్ అనమాట. ఇవి చూపించినవి ఎండు ఖర్జూరాలు. మామూలు ఖర్జూరం ఉంటే అవి కూడా చేసుకోవచ్చు, నా దగ్గర లేవు కాబట్టి ఎండు ఖర్జూరాల్ని వేడి పాలల్లో కొంతసేపు నానబెట్టానమాట, ఒక గంటన్నర పైగా. కాకపోతే అది చాలదు, ఇంకా నానాలి. ఈ లోపల స్టవ్ మీద పాలు మరుగుతుండగా ఒక 2 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ తీసుకుని కొంచెం పాలల్లో కలిపి ఉంచుకున్నాను. ఈ మరిగే పాలల్లో అది కూడా వేసాను. పంచదార వేసుకుంటే ఇప్పుడే వేసుకోవచ్చు, కాకపోతే నేను వెయ్యాలనుకోలేదు. ఒక షుగర్లెస్గా ఈరోజు చేద్దామని, ఎలాగో పిల్లలు డైటింగ్లో ఉన్నారు, నా సరే వాళ్ళకు కూడా పనికొస్తుందని ఇలా చేశానమాట. మరి వాళ్ళు తింటారో తినరో డౌటే. ఈ పాలల్లో చూసారా బాగా నానాక ఖర్జూరం గింజలు తీసేసి ఆ పాలతో పాటు మిక్సీలో వేసుకోవాలి. నేను కస్టర్డ్ కూడా మిక్సీలోనే వేస్తాను. చూడండి అలా ఉండలు కట్టేస్తుంది కదా, బాగా విస్క్ కూడా చేసుకోవచ్చు. కాకపోతే నేనేంటంటే అలా గ్రైండ్ చేస్తాను. కొన్ని నానబెట్టిన బాదం కూడా వేసి బాగా గ్రైండ్ చేశానమాట, కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వస్తుందని. ముందు మరిగే పాల్లో కస్టర్డ్ పౌడర్ మిశ్రమాన్ని వేసాక 1-1.5 నిమిషం పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేయాలి, లేదంటే అడుగంటేస్తుంది. తర్వాత ఇదంతా బాగా గ్రైండ్ చేసుకున్నాక అందులో ఫస్ట్ చూపించిన యాపిల్ ముక్కలు, ఆ అరటిపండు ముక్కలు, కొంచెం తెల్ల ద్రాక్ష పళ్ళు, కొంచెం నల్ల ద్రాక్ష పళ్ళు, ఆ ముక్కలు కట్ చేసి అన్నీ వేసాను. ఇంకా పళ్ళు ఉన్నాయి కానీ అన్నీ వేయలేదు, ఎక్కువ అయిపోతుందని. ఈ ఖర్జూర నానబెట్టిన పాలు కూడా ఇందులో వేసాను అనమాట, కొంచెం పలచగా అవుతుంది కదా అని. ఇంచుమించు డిసెంబర్ నుంచి ఏప్రిల్ వరకు కూడా అన్ని రకాల పళ్ళు కూరలు దొరికే కాలం అండి. నాకు చాలా ఇష్టం అనమాట. ఇంక ఇలాగ తరచూ కస్టర్డ్ చేస్తూనే ఉంటాను నేను. విడిగా పళ్ళు తినేస్తే ఇంత శ్రమ తప్పుతుంది, కానీ నాకు ఇలా చేయడం ఇష్టం అనమాట. తర్వాత నానబెట్టిన బాదం ఉంటే అవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి, నేను తొక్క తీయలేదండి, కొన్నిటికి తీసాను, ఇంకా నాకు ఓపిక లేక తీయలేదు, అవి వేసాను. తర్వాత కిస్మిస్ కూడా వేసాను. ఖర్జూరం ముక్కలు తరిగి కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే కొంచెం మీదన తేనె వేసుకుని తిన్నా కూడా బాగుంటుంది. నేనైతే తేనె పంచదార రెండు వేసుకోవాలనుకోలేదు. తర్వాత ఇలా ఫ్రిడ్జ్లో పెట్టానమాట. ఇంకా డిన్నర్కి అయితే ఆలు భుజియా తెప్పించుకున్నాను. ఏంటంటే రాత్రి డిన్నర్ చేసే పని పెద్దగా లేకపోయింది, అందుకనమాట ఆలు భుజియా విత్ కస్టర్డ్. అందరికీ శుభరాత్రి.